కనకమహాలక్ష్మి, సహస్ర, విహారి ముగ్గురు కలిసి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు కనకమహాలక్ష్మి, విహారి ఇద్దరు కూడా ఇంటి ముందు వేసిన ముగ్గులో రంగుని తొక్కుతారు. ఇంకా అప్పుడు కనకమహాలక్ష్మి కాలికి కుంకుమ, విహారి కాలికి పసుపు కలర్ అంటుతుంది. ఇద్దరు కూడా కుంకుమ పసుపు అడుగులను ఒకరి తర్వాత ఒకరు వేసుకుంటూ వెళ్తూ ఉంటే సహస్ర చూస్తూ ఉంటుంది. ఆగు లక్ష్మి అని చెప్పి గట్టిగా సహస్ర పిలుస్తూ ఉంటుంది. దాంతో కుటుంబ సభ్యులంతా కూడా బయటికి వస్తారు. ఇకపై ప్రతి క్షణం ఈ లక్ష్మి నా జీవితంలో ఉంటుందేమో అనిపిస్తుంది. ఈ లక్ష్మి నా జీవితాన్ని లాగేసుకుంటుందేమో అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు అంటున్న దానికి అర్థం లేదు, ఆధారం లేదు అని విహారి అంటూ ఉంటాడు. ఒకసారి నువ్వు లక్ష్మికి గాజులు కొనిచ్చావు, మరొకసారి తను తెలియకుండా తనను ప్రాణాపాయ స్థితి నుండి కాపాడింది. ఇప్పుడేమో ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అని సహస్ర చెప్పడంతో విహారి, కనకమహాలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. అప్పుడు విహారి పసుపు అడుగులు, కనకమహాలక్ష్మి కుంకుమ అడుగులు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసి విహారి, కనకమహాలక్ష్మి షాక్ అవుతారు. 6 అడుగులు ముగిశాయి, ఇంకొక అడుగు పడితే వాళ్ళిద్దరి సప్తపది ముగిసిద్ది అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి కోపంగా కనకమహాలక్ష్మి దగ్గరికి వచ్చి విహారి ముందే కనకమహాలక్ష్మి చెంప పగలగొడుతుంది.